అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఈ ప్రపంచంలోని ప్రతి ముస్లిం కూడా బక్రీద్ పండుగను జరుపుకుంటారు. వారిలో చాలామంది ముస్లిమ్స్ బక్రీద్ పండుగ సందర్భంగా కుర్బానీ కూడా ఇస్తారు. అసలు బక్రీద్ పండుగ సందర్భంగా కుర్బానీ ఎందుకు ఇవ్వాలి, దీని వెనుక ఉన్న నిజమైన రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు వినే ఈ కథ అన్నది కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక నిజమైన సంఘటన. ఆ కాలంలో అల్లాహుతాలాకు నబీగా అంటే ప్రవక్తగా ఇబ్రహీం అలైహిస్సలాం గారు ఉంటున్న రోజులవి. ఒకరోజు ఇబ్రహీం అలైహిస్సలాం గారు నిద్రలో ఉండగా ఆయనకు ఒక కల వస్తుంది. ఆ కలలో అల్లాహుతాలా ఇబ్రహీం అలైహిస్సలాం గారిని, ఓ ఇబ్రహీం, నీ దగ్గర ఉన్న అతి విలువైన లేదా ప్రియమైన వస్తువును నా దారిలో కుర్బానీ చెయ్యి, అంటే త్యాగం చెయ్యి అని తెలియజేస్తారు. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే అల్లాహుతాలా వారి నబీలను మరియు అల్లాహుకు బాగా నచ్చిన వారిని పరీక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వ్యక్తికి అల్లాహుతాలా ఎక్కువ లేదా అల్లాహ్ ఇచ్చిన వస్తువులు ఎక్కువ అన్న విషయాన్ని తెలుసుకోవటానికి అల్లాహుతాలా ఇలా పరీక్షిస్తూ ఉంటారు. ప్రవక్తల యొక్క కలలు అన్నవి నిజమయ్యేవి. ఈ కలలలో వారికి అల్లాహ్ యొక్క ఆజ్ఞ అన్నది దొరుకుతూ ఉండేది. ఈ కల చూసిన తర్వాత ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారు వెంటనే తన ఒంటెల శాల నుండి 100 ఒంటెలను కుర్బానీగా అంటే అల్లాహ్ దారిలో త్యాగం అన్నది చేశారు. దాంతో ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారు అల్లాహ్ వారికి ఇచ్చిన ఆజ్ఞను నేను పూర్తి చేశాను అన్న ఆశతో ఉండేవారు. ఆ తర్వాత అదే రాత్రిన మళ్ళీ ఇబ్రహీం అలైహిస్సలాం గారు నిద్రపోతారు. మళ్ళీ నిద్రలో సేమ్ అదే కలను ఇబ్రహీం అలైహిస్సలాం గారు చూస్తారు. కాబట్టి తర్వాత రోజు ఆయన నిద్ర లేస్తూనే 200 ఒంటెలను అల్లాహ్ దారిలో కుర్బానీ చేస్తారు. మళ్ళీ అదే రాత్రి ఇబ్రహీం అలైహిస్సలాం గారు సేమ్ మూడవసారి అదే కలను చూస్తారు. ఆ కలలో అల్లాహుతాలా మూడవసారి కూడా ఇబ్రహీం అలైహిస్సలాం గారిని మీకు ప్రియమైన వస్తువును నా దారిలో కుర్బానీ చెయ్యండి అని ఆజ్ఞాపించారు. దాంతో ఇబ్రహీం అలైహిస్సలాం గారు నా దగ్గర ప్రియమైన వస్తువు ఏది ఉంది అని ఆలోచనలో పడ్డారు. ఆ తర్వాత ఆయనకు అర్థమైన విషయం ఏమిటి అంటే ఆయన దగ్గర ఉన్న అతి ప్రియమైన వస్తువు ఆయన కొడుకు అయినటువంటి ఇస్మాయిల్. మనం ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే ఇబ్రహీం అలైహిస్సలాం గారు తమ పూర్తి జీవితం మొత్తం కూడా దువాలు చేసిన తర్వాత ఆయనకు 80 సంవత్సరాల వయసులో ఒక మగబిడ్డకు తండ్రవుతారు. ఆ మగబిడ్డయే ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు. కాబట్టి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారంటే ఇబ్రహీం అలైహిస్సలాం గారికి చాలా ప్రియమైన మరియు విలువైన వారు. అల్లాహుతాలా ఇస్మాయిల్ అలైహిస్సలాం గారినే కుర్బానీగా పొందాలి అని అనుకుంటున్నారని ఇబ్రహీం అలైహిస్సలాం గారికి బాగా అర్థమయ్యింది. ఇబ్రహీం అలైహిస్సలాం గారికి ఇది చాలా పెద్ద పరీక్ష.
అల్లాహుతాలా కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అల్లాహుతాలా అంటే ఇష్టమా లేదా ఇస్మాయిల్ గారంటే ఇష్టమా అని పరీక్షించటానికి ఇలా ఆయనకు ఈ పరీక్షను నిర్వహించారు. ఇంకా తర్వాత రోజు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నిద్రలేచి వారి భార్య హాజరా గారికి ఇస్మాయిల్ గారిని స్నానం చేయించి బాగా తయారు చేయండి అని తెలిపారు. ఆ మాట ద్వారా హాజరా గారు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని బాగా తయారు చేశారు. దాంతో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వారి కొడుకు అయినటువంటి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని తీసుకొని ఒక పెద్ద కొండ వైపు ప్రయాణం చేయసాగారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వారి కొడుకును కుర్బానీ చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇలా ప్రయాణాన్ని మొదలుపెట్టారు. కానీ ఇంత మంచి పనిని శైతాన్ అన్నది ఎలా జరగనిస్తుంది? కాబట్టి ఎలాగైనా ఈ పనిని ఆపాలి అని శైతాన్ నిర్ణయించుకుంటుంది. దాంతో శైతాన్ ఒక ముసలి వ్యక్తి వేషం వేసుకొని డైరెక్ట్గా హాజరా గారి దగ్గరకు వెళ్ళిపోతుంది. అప్పుడు హాజరా గారికి శైతాన్ అన్నది, మీ భర్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మీ కొడుకును ఏ విందు కోసమో తీసుకొని వెళ్ళలేదు, అల్లాహ్ దారిలో కుర్బానీ చెయ్యాలి అన్న ఉద్దేశంతో తీసుకొని వెళ్ళారు అని తెలియజేస్తుంది. ఈ విషయాన్ని వింటూనే హాజరా గారు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఇందులో ఖచ్చితంగా అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఉంటుంది అని అర్థం చేసుకుంటారు. అప్పుడు హాజరా గారు శైతాన్తో ఇలా తెలియజేస్తారు, ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ కాబట్టి మేము ఎంతో అదృష్టవంతులము. నాకైతే కేవలం ఒక బిడ్డ మాత్రమే ఉన్నాడు. ఒకవేళ నాకు 1000 మంది బిడ్డలున్నా కూడా నేను ఎంతో సంతోషంగా అల్లాహ్ దారిలో కుర్బానీ ఇచ్చేసేదాన్ని అని తెలియజేస్తారు. ఒక తల్లి ఈ మాట అనాలి అంటే ఆమెకు ఎంత ధైర్యం ఉండాలో ఒకసారి ఆలోచించండి. దాంతో శైతాన్ అన్నది హాజరా గారి దగ్గర విఫలమయ్యింది. కాబట్టి ఇప్పుడు వారి కొడుకు అయినటువంటి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి దగ్గరకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అప్పుడు శైతాన్ అన్నది ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి దగ్గరకు వెళ్ళి, మీ నాన్న నీకు ఏ విందు కోసమో తీసుకొని వెళ్ళటం లేదు, అల్లాహ్ దారిలో కుర్బానీ చెయ్యాలి అని తీసుకొని వెళ్తున్నారు అని తెలుపుతుంది. ఆ మాట విన్న ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయ్యుంటే నాకంటే అదృష్టవంతుడు ఎవరుంటారు? అల్లాహ్ దారిలో కుర్బానీ అవ్వటం కంటే గొప్పతనం ఏముంటుంది అని తెలియజేశారు. ఒక 13 ఏళ్ల బాలుడు ఇంత మాట మాట్లాడాలి అంటే ఆయన ఎంత గొప్పవాడు అయ్యుండాలో ఒకసారి ఆలోచించండి. దాంతో శైతాన్ అన్నది ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి దగ్గర కూడా విఫలమవుతుంది. ఇంకా చివరిగా శైతాన్ దగ్గర ఉన్న ఒకే ఒక్క అవకాశం ఇబ్రాహీం అలైహిస్సలాం గారు. డైరెక్ట్గా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి దగ్గరకు వెళ్ళి, నీకు ఈ బిడ్డ అన్నది ఎన్ని సంవత్సరాల తర్వాత దొరికాడు, ఒకవేళ అల్లాహుతాలా నీ ఈ కుర్బానీని కూడా అంగీకరించకపోతే నీకు ఎంత నష్టం కలుగుతుందో ఒకసారి ఆలోచించు. నువ్వు నీ బిడ్డను కుర్బానీగా ఇచ్చేస్తే నీకు ముసలితనంలో ఎవరు చూస్తారు?
ఇలా వేరే వేరే ప్రశ్నలను వేస్తుంది. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి కోపం వచ్చి ఆయన రాళ్లతో శైతాన్ని కొడతారు. ఈ కారణం చేతనే ప్రస్తుతం హజ్కి వెళ్ళిన వారు కూడా అక్కడ శైతాన్ని రాళ్లతో కొడతారు. ఇలా రాళ్లతో కొట్టడం కూడా హజ్ చేసే దానిలో ఒక భాగమే. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారి దగ్గర నుండి శైతాన్ వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వారి కొడుకుకు మొత్తం జరిగిన విషయాన్నంతా కూడా తెలియజేస్తారు. అప్పుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, ఇది ఒకవేళ అల్లాహ్ ఆజ్ఞ అయితే నేను ఖచ్చితంగా దీనిని సమర్థిస్తాను, ఈ ఖుర్బానీని నేను అంగీకరిస్తాను నానా అని తెలియజేస్తారు. నానా, మీరు నా చేతులు కాళ్ళను కట్టివేయండి, అలాగే మీరు నన్ను చూడకోకుండా మీ కళ్ళకు కూడా గంతులను కట్టుకోండి అని తెలియజేస్తారు. ఎందుకంటే వారి తండ్రి గారు ఆ బాధను చూసి వారి కుర్బానీని ఆపకూడదు అన్న ఉద్దేశంతో ఇలా తెలియజేస్తారు. దాంతో వారి కళ్ళకు గంతులు కట్టుకొని ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి గొంతు వద్ద గట్టిగా పొడుస్తారు. ఇలా ఎప్పుడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇస్మాయిల్ గారిని పొడుస్తారో అప్పుడు ఒక జంతువు శబ్దం అన్నది అక్కడ వస్తుంది. ఈ శబ్దం వినగానే ఆశ్చర్యంతో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తమ కళ్ళకు ఉన్న గంతులను తీసేస్తారు. అక్కడ చూస్తే ఒక జంతువు అన్నది కుర్బానీ అయ్యి ఉంటుంది. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పక్కనే నవ్వుతూ నిల్చుకొని ఉంటారు. అప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దం వస్తుంది. ఓ ఇబ్రాహీం, నువ్వు ఈ పరీక్షలో గెలుపొందావు. నేను నీ ఈ కుర్బానీని అంగీకరించాను. నీ ఈ పరీక్ష అన్నది ప్రళయ దినము నాడు వరకు కూడా గుర్తుంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా నీ ఈ సున్నత్ను ప్రతి విశ్వాసి కూడా గుర్తు చేసుకొని కుర్బానీ ఇస్తారు అని అల్లాహుతాలా తెలియజేశారు. ఈ కారణంగానే మనం ప్రతి సంవత్సరం కూడా హజ్ నెలలో కుర్బానీని ఇస్తూ ఉంటాం.